Guys, good morning, welcome back to our channel. నేను మీ ధరణి. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? మేమైతే బాగానే ఉన్నామండి. మా ఆయన అయితే ఈరోజు వచ్చేసారనమాట, ఫుల్ హ్యాపీ. ఇంకా వచ్చిన తర్వాత మాకు ఏమేమి సర్ప్రైజ్లు ఇచ్చారు, మా కోసం ఏమేమి తెచ్చారు అనేది కూడా వీడియో షూట్ చేశాను. ఈ ఈ వీడియోకి అటాచ్ చేస్తానమాట. దీని తర్వాత అదే కంటిన్యూ అవుతుంది. ఫస్ట్ అయితే టిఫిన్ చేసేద్దాం, తర్వాత మిగతా పనులు అయితే చూసుకోవాలి. నెక్స్ట్ ఈ టాప్ కూడా ఆన్లైన్లో ఆర్డర్ పెట్టారు, చాలా అంటే చాలా బాగుంటుంది. మా ఆయనకి తర్వాత వీడియో తీపిస్తాను.
ఇది రెండోసారి లేస్తావా?
ఫస్ట్ టైమేనా ఒకసారి, ఇదే ఈరోజే కొత్త ఓపెనింగ్ టాప్.
మా ఆయన అయితే వచ్చారనమాట. పిల్లలు చూడండి.
Three two one surprise.
Wow,
Hello, దిగిపోయాను ఇప్పుడే. ఇదా?
దీనికైతే ఇంకా మత్తు తిరగలేదనమాట. అది చూడండి దీని ముఖం చూడండి. ఇప్పుడు అలా నాన్న మాకేమేమి తెచ్చాడో అన్నీ చూపిస్తుండు.
నాని చూడాలి
అటు చూడు నాని, అటు చూడు నాని, తన ముఖం కాసి.
వావ్,
వావ్ సూపర్. ఇది ఇది ఏదో తీసేస్తుంది. లేని ఏటే
బిస్కెట్లు.
లేని
నాని చెప్పులు.
ఏటవి?
నాని
ఎలా జరిగింది నాని ట్రిప్?
మెమరబుల్.
మెమొరబుల్. అటు చూసారు నీళ్ళు
ఫస్ట్ టైం ముంబై వెళ్ళడం కదా, మెమరీస్ లాగా బాగుంది. ఇది బాగుంది,
డ్రాయర్లు కొన్నాడా? సూపర్. చూడండి ఏటవన్నీ అన్నీ కొన్నారండి. చూడండి కూతురికి వేసిస్తుంది ఇది ఇప్పుడు. వావ్ మమ్మ, నాని సరిపనియా?
సరిపోయాయి.
ఇంకా ఇంచు చిన్నదా?
చిన్నదిగానే సరిపోతాయి, అలా వాడుతుంటే సాగుతాయి కదా. ఇంకా పెట్టమ్మా, పెట్టమ్మా, సరిగ్గా పెట్టు.
కదా
బాగున్నాయి గీతు పింక్ చెప్పులు.
అంటే మెత్తగా ఉన్నాయి పర్లేదు, సరిపోతుంది.
పర్లే సరిపోయి.
కరెక్ట్ సైజ్ అంతే. ఇది పెట్టు.
లేని నీకు తేలేదేటి? నన్ను దీనికి ఏమి తేలేదు
నచ్చాయా?
చిందానికి. ఓలమ్మ ఓలమ్మ,
ఇది ఇది లేనీకి, ఇది
అన్నీ దానికేనంట.
నాకు
అది నీకు. అది హెడ్ ఫోన్ ఉందో వాటర్ బాటిల్ నీకు, ఇది లేని.
నాకు అమ్మా
వావ్,
నాకు నాని నాని చెల్లికి వాచుకున్నావు కదా.
నవ్వు
నాది చెల్లి నాది చెల్లికి వాచుకున్నావు కదా.
నీకు వాచ్ వాచ్ బాగుంటుంది నీకోసం.
ఎన్నున్న చాలా మా గీతం కన్ని దానికి ఇచ్చేమంటది.
ఇదమ్మా పెట్టినా ఇక్కడ ఇలా పెట్టుకో.
ఓసే
దానికి కూడా పెట్టుకోవచ్చు.
అంతేనంట, నాకేం తేలేదా?
ఇదిగో
వాచ్ గీ లిని వాచి నాని రెండు కొనాలి నాని.
ఇప్పుడు మార్కెట్ మొత్తం ఇవే ఈ వాచ్లే అక్కడ.
ఆహా, మరి లేనిషాకో
అది కట్టదు కదా.
నాని దేశీడానికి చూస్తుంది.
నొక్కు, ఇక్కడ నొక్కు, ఇది నొక్కు, ఇది నొక్కితే వస్తుంది.
మళ్ళీ నొక్కి వేసి
ఎలాగుందా? ఉండండి చెప్తాను చెప్తాను సార్. ఎన్ని ఈ మూడు అంటే అందులో ఫస్ట్ ఇలా తిరుగుతుంది,
ఇది
ఓకేనా? ఇది ఇప్పుడు నొక్కు, నొక్కు పైన,
వావ్,
ఓకేనా?
ఇప్పుడు దానికి కావాలి
మళ్ళీ
అంతే వదిలి మరి నొక్కు. ఇది ఇది ఇప్పుడు ఇచ్చేస్తాను అనుకో.
అని తీసుకుంటుంది.
ఇది ఎత్తు, ఇది ఎత్తు, ఇది ఎత్తు, ఇది తీయ, ఇది తీయమ్మా, క్యాప్ తీయ. ఇది తీస్తే వాచ్.
వావ్ సూపర్ నాన్న.
నీకేమేమి తెచ్చారమ్మా ఇది
ఇక్కడే
లోపల?
వావ్, నాకు ఈ క్లిప్పులు ఇష్టము, అందుకోసమే క్లిప్పులు అన్ని పట్టుకొచ్చారు. కుర్చీలు పిన్నానా ఇది?
కుర్చీలు
ఓకే, మనం స్టెప్కి కూడా పెట్టుకోవచ్చు, నీట్గా ఉంటుంది.
నాని లైట్ అవ్వట్లేదు, Nani light అవ్వట్లేదు.
Ear rings, studs, వావ్
అంతే ఆగిపోతుంది తర్వాత మళ్ళీ.
బాగున్నాయి Nani, thank you Nani. Wow
Memories of Mumbai.
super.
Geethu ఇవి ఇలా బయట పడేయమ్మా చెప్పులు, అలాగ చెప్పులు మనం ఇస్తాం కదా.
కానీ ఈ క్లిప్ ఎంత నాని?
ఏది అది యాభై అనుకుంటా. ఇప్పుడు లాస్ట్లో తీసిన మూడు యాభై,
ఈ ఇంత పెద్ద క్లిప్ యాభైకి ఇస్తున్నారా?
ఇది యాభై
పోనీ చిన్న ఓకే, పెద్దది కూడా యాభై. ఇది వంద నూట యాభై కొంటాం మనం. దాని బాగున్నాయి నాని.
అంతే. ఏవి ఇప్పుడు ఇప్పుడు లాస్ట్లో పంపిన ఈ మూడేనా? ఈ మూడు యాభై,
యాభై యాభై యాభై.
నూట యాభై. ఇవన్నీ ముప్పైలు. ఇవి
ఓకే పర్లేదు. ఈ ఉంగరమా?
అది అంత
ఓహో, ఏదైనా ముప్పై.
ముప్పై ఐదును తొమ్మిది మూడులు రెండు వందల డెబ్బై ఐదు.
బాగుంది బాగుంది. Thank you Nani.
చెల్లికి చెల్లికి పెట్టు.
Geethu అన్నీ నచ్చాయా గిఫ్ట్స్?
నచ్చింది.
అయితే ఇప్పుడైతే లైస్ ట్రీట్మెంట్ చేపిస్తున్నాం అనమాట.
కొద్దిగా హెయిర్ పెరిగాక అలా అలా మేకప్ చేద్దాం అమ్మవారిలాగా, ఓకేనా?
సో ఎంత క్యూట్ ఉందో చూడండి. తను వేసుకుంటుంది, అక్క వేస్తుంది కదా బాగా.
నాన్న ఇటు చూడు, ఇటు చూడు,
ఎప్పుడైనా బేబీకి చేయొచ్చు సార్. ఫైవ్ ఇయర్స్ ఉంది కదా బేబీకి. Kit
Six years
smile.
వేరే, సన్ స్క్రీన్, మాయిశ్చరైజర్ అన్నీ బేబీవి బేబీ సెక్షన్ చేస్తూ చేస్తాం.
ఫైవ్ దాటిపోయింది.
ఆ, ఎప్పుడైనా లంగా జాకెట్ కానీ లెహెంగా కానీ ఏదైనా ట్రై చేయండి, శారీస్ కానీ.
ఓకే ఓకే చూద్దాం.
ఇటు చూ- అలా చేయి పెట్టి ఇటు చూడు.
ఏదైనా ఫెస్టివల్ చేద్దాం.
అవి ఫోల్డ్ చేసి నేను శారీస్ పెట్టేస్తాను.
ఏదైనా ఫెస్టివల్ చేస్తే మీకు
స్మైల్.
అదే అదే మనం మంత్లీ మంత్లీ అనుకుంటున్నాం కదా, ఇప్పుడు సీజన్ స్టార్ట్ అయిపోతుంది ఆల్రెడీ, సంక్రాంతి వస్తుంది.
బాగుంటుంది, మాకు బాగుంటుంది అనుకుంటున్నాం కదా, కానీ కంటిన్యూ చేద్దాం. నన్ను ఏం చేపిస్తున్నావే?
నేనా ఫేషియల్ చేయించుకోవడానికి
చాలా నీకు ఎలా నేను ఉన్నాను కదా, ఇంకా ఎవరు చూస్తారు చెప్పు.
అందంగా ఉండాలని సోషల్ మీడియాలో ఉన్నాను, ఆ మాత్రం క్యూట్గా లేకపోతే ఎలా చెప్పు?
ఇచ్చింగ్ స్టార్ట్ అయిందా నాన్న?
అవును మరి, నేను ఆల్రెడీ నన్ను పెళ్లి చేసుకున్న తర్వాత నీ క్యూట్నెస్ ఎందుకు నేను చెప్పు. ఆల్రెడీ నేను ఉన్నాను కదా నీ పక్కన.
పెళ్లి చేసుకున్నాను అంత మాత్రం చండాలంగా ఉండాలని ఉందా? కొద్దిగా అందంగా ఉండాలని అంత తప్పే ఉంది చెప్పు.
ఇలా ఉంటేనే బాగుంటావు. అందం ఇంకేం అందం కావాలి? ఈ అందం చాలదండి నేను చూడడానికి. మరీ ఎక్కువ అందంగా ఉన్నారనుకోండి, ఎవరో ఒకరు అమ్మాయికి వెలుకుతుంది, మళ్ళీ ఆ టార్చర్, ఆ తలకాయ నొప్పులు నేను పడలేను కదా, అంతే కదా.
పెళ్ళి ఎన్ని సంవత్సరాలు అయినా ఎవరికి నచ్చినట్టు వాళ్ళు ఉండడానికే ట్రై చేస్తాను. నాకు నచ్చినట్టు నువ్వు, నీకు నచ్చినట్టు నేను.
మరి అలానే కదా ఉంటారు పెళ్ళైన తర్వాత.
బిహేవియర్లో బిహేవియర్లో అలాగుంటారు.
ఇప్పుడు చూసి ఎంత ఫాస్ట్గా చేంజ్ చేశారు వాడు.
ఈ ఇవి ఉన్నాయి చూసా, అవి మాత్రం ఎవరికి నచ్చినట్టు వాళ్ళే ఉంటారు అన్నమాట.
అందుకోసమే మన కోసం బ్యూటీ పార్లర్ తీసుకొచ్చారంట.
ఒకరికి నచ్చినట్టు ఒకరు ఉండుంటే అసలు ఖర్చు అవ్వదు తెలుసా.
అవును మరి.
వేలకు వేలు ఖర్చు పెట్టి ఏం చేస్తారు మళ్ళీ ఏమో ఇప్పుడేమో నాకు నీకు నచ్చినట్టు నేను ఉండాలి, నాకు నచ్చినట్టు నువ్వు ఉండాలి.
ఇదంతా ఓకే, మా ఇద్దరు గొడవ ఎప్పుడు ఉండేదే కానీ చాలా రోజులు అయిపోయింది కదా, అందుకే మళ్ళీ గొడవ పెట్టుకుంటున్నాం అనమాట. బట్ గ్యాప్ ఇచ్చాం.
వారం రోజులు గ్యాప్ ఇచ్చాను
గీతు పాపకి అయితే పేలు చాలా ఎక్కువ ఉన్నాయన్నమాట, అందుకోసం ఇక్కడ లైస్ ట్రీట్మెంట్ తీసుకుంటున్నాం. ఇక్కడ మన ఆదర్శ్ నగర్లో
సార్. ప్రొఫెషనల్గా చేపిస్తే ఎలా ఉంటుంది, దాని రిజల్ట్ ఎలా ఉంటుంది చూద్దామని చెప్పేసి ఆదర్శ్ నగర్లో సెలూన్కి తీసుకొచ్చాను.
వియా యూనిసెక్స్ సెలూన్ అని ఉంటుంది అనమాట. హాయ్ చెప్పు, బాగుందా నీకు? ఎలా అనిపిస్తుంది?
ఈరోజు స్కూల్ ఎగ్గొట్టేసి మరీ మీ మేడం చూస్తారు అయిపోతుంది.
వీడియో మేడం చూస్తా. ర్యాబిట్ ర్యాబిట్
అది ఇప్పుడు పబ్లిసిటీ చేస్తుంది.
బొచ్చులు. నేను ఒక చిన్న ర్యాబిట్ని పెంచాను పెళ్ళైన తర్వాత, మా డాడీ వాళ్ళ ఇంటి దగ్గర.
కుక్క తీసుకెళ్ళిపోయింది.
అట్లా అప్పుడైతే చాలా ఫీల్ అయ్యాను, మా నాన్న కూడా ఏడ్చారు. ఏదైనా అంతే, పెంచిన తర్వాత అది దూరం అయితే మనకు ఆ ఫీలింగ్ ఉంటుంది కదా.
చూడండి ప్రకాష్ గారు,
ఇలా భలే ఎక్కిపోతే
ఏమైంది ఏమైంది?
గిరే
ఓకే నో ప్రాబ్లం.
అంటే తను తోసేస్తుంది కదా, అది ఎక్కడానికి ట్రై చేస్తుంది.
మరి కుక్క పిల్లలు పిల్లి పిల్లల్ని కొనమంటూ అవి కూడా ఇలానే గీరుతాయి. చూడు ఎంత క్యూట్గా ఉంది. ఇంకా నేను కూడా సెలూన్కి వెళ్ళానని చెప్పేసి గీత పాపతో హై ఐబ్రోస్ అనేది చాలా రోజులు అయిపోయింది చేపించుకొని, ఇప్పుడు చేపించుకున్నాను అనమాట. కానీ చేపించుకున్నా అంటే మంట మంటగా ఉంటుంది కదా.
అదేదో రాశారు కదా, కూల్ అవ్వలేదా?
అలోవెరా జెల్ కూల్ అయింది చెప్తున్నా, ఈ వాపు గట్ట కనిపిస్తుంది.
దీనికి చేయిస్తాను నెక్స్ట్ సారి.
చాలా చిన్న పిల్లలు కదా.
పెద్ద పెద్ద అయిపోయా సైజ్.
ఇప్పుడు మళ్ళీ లంచ్ చేసి బయటకు వెళ్తున్నాం అనమాట. ఎంతకాలం తిరుగుతామో ఏంటో.
ఇంకా మేమైతే ఇక్కడ నుంచి బయలుదేరిపోతున్నామండి. మా సంసారం చూడండి, నేను రెండు బ్యాగులు వేసుకొని వచ్చాను. ఇక్కడైతే ఇవన్నీ కూడా మళ్ళీ మావే, ఎలాగయ్యో తెలీదు, బట్ ఇన్ని బ్యాగులు అయిపోయాయి అనమాట. అన్నీ మా బట్టలే. మళ్ళీ ఇక్కడివి కొన్ని ఉండిపోయినవి కూడా తీసుకెళ్ళిపోతున్నాం, అందుకోసం ఇన్ని బ్యాగులు అయ్యాయి. మా అమ్మ ప్రసాదం కట్టింది మొన్నటిదంటే. ఐదున్నర అయ్యిందండి, చీకటి అయిపోయింది. ఈవినింగ్ ఐదున్నరకి ఇది ఏడుస్తుంది.
ఏటమ్మా వెళ్దాం.
వెళ్ళిపోదు మా అమ్మ, నిన్ను వదిలేసి వెళ్ళిపోతాం ఏటే. సో మాకైతే దారిలో వస్తుంటే ఇక్కడ మజా బాటిల్ అయితే దొరికిందండి. అందరూ ఏరుకుంటారు అనమాట. రోడ్డు మీద పాపం ఏదో కేసు పడిపోయినట్టుగా ఉంది.
నాలుగు కే మొత్తం మూడు కేసులు పడ్డాయి. మనం ఇది మూడోది ఇంటికి రావడం, లేదా పడేసుకొని వెళ్ళిపోతాండి అంటారు.
మూడు కేసు. ఓకే ఓకే అలాగంటావా? కానీ ఇక్కడ ఎక్స్పైరీ డేట్ అయితే ఏం లేదు, ఇక్కడ ఫ్రంట్లో ఒకటి ఉందన్నమాట. అది కాకపోతే తయారైన డేట్ అంటావా? నేనే తయారై తయారైన డేట్ అంటావా?
తయారైన డేట్ అక్కడ నుంచి త్రీ మంత్స్ అన్నాడు, అక్టోబర్ నుంచి నవంబరు, డిసెంబరు,
అక్టోబర్, నవంబర్, డిసెంబర్ పర్లేదు ఉంది అయితే.
జనవరి. ఇవి వద్దమ్మా, ఇవి వద్దు.
కానీ పడిపోయాయి ఇవి, పడిపోయి ఉంటాయినని కదా, ఆడెందుకు పడేస్తాడు? గీతమ్మ ఆకలి ఆకలి అంటుందని చెప్పేసి దారిలో ఒక రెస్టారెంట్ దగ్గర ఆపామన్నమాట. ఎలానో ఈరోజు మండే వెజ్జే తింటాం, నైట్ ఎలానో నాన్ వెజ్ తినాం కాబట్టి ఉత్తప్పుడు కూడా. సో ఇంకా వెజ్ థింగ్స్ వెళ్ళిపోదామని ఆపాము. యాక్చువల్గా నర్సీపట్నం వెళ్ళిన తర్వాత టిఫిన్ చేసేద్దాము ఎక్కడొక దగ్గర అనేసుకున్నాను, బట్ ఈ పాప అయితే వినలేదనమాట. సో ఏడుస్తుంది, ఇంకేయాలని చెప్పేసి ఆపేసి తినేసి వెళ్ళిపోదామని ఆపేసామన్నమాట. ఇక్కడ నుంచి ఇంకొక one and one hour journey ఉంటుంది మా ఇంటికి. ఇప్పటికి one and half hour journey అయింది, ఇంకొక వన్ అవర్ ఉంది. మా పిల్లలతో ఇలా ఉంటుంది. సో ఇది ఏకంగా టేబుల్ మీదకి ఎక్కిపోయింది. ఫైనల్గా తొమ్మిది గంటలకి ఇంటికైతే వచ్చేసారనమాట. చూడండి ఎంత లాగేసాం. గీత బాబు అయితే పడుకుంటుంది. సో అవన్నీ వీలైతే ఇప్పుడు సర్దేస్తాను, ఇది పడుకోకపోతే, లేదంటే రేపు ఉదయం సర్దుకుంటా. మ్యాక్సిమం ఇప్పుడు సర్దేయడమే బెస్ట్ అనిపిస్తుంది.